హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ అక్టోబర్ ఎనిమిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క యూట్యూబ్లో నేను ఈ డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు కూడా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఈ డీటెయిల్స్ ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి మహమ్మద్ రఫీ, అన్న వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ వేసి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది ఇటియోస్ కోసము. అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఆరో తారీఖు ఈవినింగ్ అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఆరో తారీఖు రోజు అన్న వాళ్ళైతే అడ్వాన్స్ అయితే కట్టినారు. ఏడో తారీఖు రోజు అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఆ ఏడో తారీఖు ఈవినింగ్ డెలివరీ తీసుకుని ఈ వెహికల్కి వచ్చేసి నేను ఎనిమిదో తారీఖు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను దగ్గరుండి యాక్సరీస్ వేయించి నేను ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి మహమ్మద్ రఫీ, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది ఇటియోస్ కోసము. ఇంకొక విషయము, ఇటియోస్ కోసం అయితే నాకైతే ఫోన్ అయితే చేయొద్దండి, ఎందుకంటే బండ్లు అయితే ఇక్కడ దొరకట్లేదు. ఇటియోస్ అయితే చాలా షార్ట్ అయి ఉన్నాయి. ఇటియోస్లు కానీ, స్విఫ్ట్ కానీ, స్విఫ్ట్ డిజైర్ కానీ, ఎర్టిగాలు కానీ, ఇటియోస్లు కానీ ఇవి మొత్తం ఈ బండ్లు వచ్చేసి ఢిల్లీలో మొత్తం ఖాళీ అయిపోయినాయి, దొరకట్లేదు. ఒకవేళ దొరికినా కానీ కొద్దిగా టైం అయితే పడుతుంది. ఈ వెహికల్ కూడా నేను చాలా వెహికల్స్ అయితే అన్న వాళ్ళకైతే చూస్తాను, నాకు ఏ బండి నచ్చలేదు, ఈ వెహికల్ అయితే నచ్చింది, అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. దగ్గరుండి యాక్సిడెంట్స్ చేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేలు. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అవుతున్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios gd special రెండు వేల పదహైదు డిసెంబర్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలకు అయితే తీసేసుకున్నాను. మూడు లక్షల నలభై ఐదు వేలకు అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని యాక్సెసరీస్ చేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, two air bag, company music player ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. అన్న వాళ్ళకి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏపీయడం వచ్చేసి lower garnish, seat covers, flooring, Android blue మన డాష్ బోర్డ్ లైట్స్, అక్కడి నుంచి వచ్చేసి ఒక యాంటీనా, హారను ఇవన్నీ అయితే అన్న వాళ్ళకైతే వేయించాను. ఏమేమి వేయించినా అనేది ఒకసారి క్వాలిటీ కూడా నేను చూపిస్తాను చూడండి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి మీరు.
నేను క్వాలిటీ ఉంటేనే నేను, ఎందుకంటే నాకు అడ్వాన్స్ ఇస్తే నాకు అడ్వాన్స్ వేస్తే కొద్దిగా నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నేను కొద్దిగా టైం తీసుకొని క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను కస్టమర్లకు. ఈ బండి నాకు నచ్చింది. అన్న వాళ్ళ కూడా నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టినాను. నా మాట ప్రకారంగా అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. చూసుకోవచ్చు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మన రేడియేటర్ పట్టి ఇది కొద్దిగా వాటర్ వాష్ కూడా చేయించుకోవాలా. నేను అండర్ బాడీలో కూడా చెక్ చేసుకున్నాను, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు, ఇది మన బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్ బై బానెట్. ఇది ఫాగ్ ల్యాంప్స్ అనమాట. ఇది ఎల్ఈడి ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్. నేను ఇది కూడా నేను ఇక్కడే ఇప్పించినాను. ఫ్రంట్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ బ్లూ లైట్స్ అయితే వేయించినాను నేను. మన డోర్ తీసి ఆటోమేటిక్ అయితే లైట్లు అయితే వెలుగుతాయి. Left side right side blue lights అనమాట. నైట్ పూట ఇంకా క్లియర్గా కనపడుతుంది. కూలెంట్ ఆయిల్ కూడా తక్కువ ఉంటే నేను ఒక హాఫ్ లీటర్ అయితే వేసినాను. హాఫ్ లీటర్ ఇందులో పెడుతున్నాను నేను. ఇంకొకటి బ్రేక్ ఆయిల్ కూడా తక్కువ ఉన్నది, బ్రేక్ ఆయిల్ కూడా వేసినాను నేను. ఇది సీట్ కవర్స్ చూడు, సీట్ కవర్స్ ఇది ఫుల్ బకెట్ సీట్ కవర్. ఇది స్టీరింగ్ కవర్ మ్యాచింగ్ చేయించినాను నేను. ఇది స్టిచ్చింగ్ బాగుంటుంది అనమాట. ఇది ఒరిజినల్ అనమాట. ఇది ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఆరు వేలు. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్ అయితే పడుతున్నాయి. ఇది ఆండ్రాయిడ్ జీవా కంపెనీ అనమాట. ఇది బ్లూ లైట్స్ అన్నమాట. మరి డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతాయి లైట్లు అవి. Steering cover, Android steering cover, seat covers. ఇక్కడ వచ్చేసి ఫ్లోరింగ్, ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇది ఫ్లోరింగ్ చాలా బాగుంటది. ఇది పెట్రోల్ బండ్లు అయితే దొరుకుతున్నాయి కానీ డీజిల్ బండ్లు అయితే దొరకట్లేదు ఇక్కడ ఢిల్లీలో. స్టిక్కర్ కనిపించాలి, ఏదో గమ్ము కనిపించారు ఇక్కడ. ఇది క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. గమ్ము అది కనిపించింది. ఏ గ్లాసు మారలేదు, ఏ డోరు చేంజ్ అయితే కాలేదు. రూమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఇది పాత విహారం, ఇది ఇక్కడ పెట్టేశాను. జాకి రాడు పాన. నేను క్వాలిటీ ఉంటేనే మన కస్టమర్లకి అయితే నేను ఇప్పిస్తూ ఉంటాను. నేను అందరికీ నేను మంచి మంచి బండ్లు అయితే ఇప్పించినాను. నిన్న ఎకోస్పోర్ట్ అయితే డెలివరీ అయింది హైదరాబాద్లో. అన్న వాళ్ళది ఒంగోలు అనుకుంటాను. అన్న వాళ్ళు ఫోన్ చేసి, అన్న చాలా బాగుందన్న, మీరు చెప్పేదానికంటే చెప్పిన దానికంటే ఇంకా క్వాలిటీ ఉందన్న వెహికల్ అని నాకైతే ఫోన్ అయితే చేసినారు. కావాలంటే నేను అన్న నెంబర్ ఇస్తాను, కావాలంటే మీరు అన్న ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు.